Hi viewers, welcome to Market Maddy. ఈరోజు బడ్జెట్ డే అబ్నార్మల్ మూమెంట్ ఉంటుందని చెప్పని అందరూ అనుకుంటారు. నిన్న కూడా మీకు ఆల్రెడీ అన్ని చానెల్స్ వాళ్ళు చెప్పేసి ఉంటారు, ఈ బడ్జెట్ డే రోజు అసలు ఏ రూల్స్ పనిచేయవని చెప్పని, అబ్నార్మల్గా ఉంటుందని చెప్పని అందరూ చెప్పుంటారు. Natural, because that is regular budget అంటే అలానే ఉండేది. కానీ అది ఎంత బడ్జెట్ డే అయినా, ఎంత ఈవెంట్ డే అయినా, ఎంత ఆర్బీఐ పాలసీ డే అయినా సరే, nothing will go beyond our trend levels. మన ట్రెండ్ లెవెల్స్ దాటి అసలు ఏది పోదు. మార్కెట్ దానిచ్చగా దాని ఎంతదే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయేదను. సడన్గా 5%, సడన్గా 4% డౌన్, సడన్గా 5% అప్, అలా జరగదు. ఒక ఆర్డర్లో ఒక ఆర్డర్ రూల్స్ ప్రకారం అది పద్ధతిగా పోతూ ఉంటుంది ఈ NIFTY మూమెంట్. నేను నిన్న మీకు మొన్న చెప్పాను, 695 బ్రేక్ అయితే అది 435కి వస్తుందని. అది మొన్న వచ్చింది. నిన్న 435 క్రాస్ అయింది, పైకి వచ్చి 695 టచ్ అయింది. ఈ రోజంతా అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? అబ్నార్మల్ మూమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఈరోజు న్యాచురల్. ఎందుకంటే బడ్జెట్ అవ్వగానే మార్కెట్ పైకి కిందకి తిరుగుతూ, బడ్జెట్ టైంలో పైకి కిందకి తిరుగుతూ ఉంది. ఈరోజు కూడా తిరిగింది. అందుకనే నేను మీకు చెప్పింది స్పెసిఫిక్గా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే they get trapped, అదేదో మూవ్ అయిపోతుంటుందని చెప్పి అనుకుంటారు. కానీ అస్సలు activity will start after market, after budget speech అయిన తర్వాత మొదలవుతుంది. బడ్జెట్ స్పీచ్ మొదలైన తర్వాత మీరు చూడండి, through out the day almost అది 695 చుట్టూ తిరుగుతున్నది. 695 open, 695 open, 695 open, ఈ రెండింటి మధ్యలోనే తిరుగుతూ ఉంది త్రూ అవుట్ the day. అది ఎలా అనేది నిజంగా మీరు కానీ చూసుంటే, అది దాని మూమెంట్ కానీ మీరు కానీ అర్థం చేసుకుంటే, ఎస్పెషల్లీ మీరు కానీ మన ట్రెండ్ లెవెల్స్ కానీ మీరు కానీ చూసుంటే మీకు చాలా క్లియర్గా అర్థమైపోయింది అది పైకి వెళ్తుందా లేదా అని చెప్పని. ఈరోజు ఆప్షన్ బయర్స్ ఉన్నారనుకోండి, నిజంగా వెరీ బిగ్ లూజర్స్ ఉంటారు. ఎందుకంటే బడ్జెట్ ఉంది కాబట్టి అది స్పీచ్ అయిపోగానే దానికి పైన కాల్ తీసుకొని ఉంటారు, కింద పుట్ సైడ్ తీసుకొని ఉంటారు. కొంతమంది అబ్నార్మల్ మూమెంట్ లాంగ్ స్ట్రాటజీస్ చేస్తారు కొంతమంది. ఎందుకంటే ఈవెంట్ డేస్లో చేయాల్సింది లాంగ్ స్ట్రాటజీ, కదిలితే డబ్బులు వస్తాయి, కదలకపోతే ఉన్నది పోద్ది. కానీ out of the money huge quantity options trade చేసేవాళ్ళు ఉంటారు. ఈరోజు బాగా పెరిగిపోతుందని అటువంటి వాళ్ళందరూ బాగా లాస్ అయి ఉంటారు. కానీ ఎవరైతే స్ట్రాంగిల్ చేసి ఉంటారో వాళ్ళకి ఈరోజు చాలా డబ్బులు వచ్చి ఉంటాయి. ఈరోజు ఎస్పెషల్లీ స్ట్రాడిల్ కాదు కానీ స్ట్రాంగిల్ చేసిన వాళ్ళందరికీ, most of the people strangle చేసిన వాళ్ళందరికీ ఈరోజు వెరీ గుడ్ ప్రాఫిట్ వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది మార్కెట్ లాస్ట్లో అయితే అసలు కదలనే కదలలేదు. It was moving throughout the day. 21,695 చుట్టుపక్కల తిరిగింది.
నిన్న మనం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ట్రెండ్ లెవెల్స్లో of HDFC bank, ICICI bank, Kotak bank ఇవన్నీ అప్ ట్రెండ్లో ఉన్నాయని చెప్పి చెప్పాను. అది చూడండి, అసలు అది పడేదానికి it is not accepting, it is trying to shoot up. 45,904 అది బ్రేక్ అవ్వాలి, అది బ్రేక్ అవ్వకుండా అది పైకి వెళ్ళేదానికే ట్రై చేస్తా ఉన్నది. 45,904 ఎప్పుడు ఓపెన్ అయింది? 46,164 దగ్గర ఓపెన్ అయింది. అది 45,668 దగ్గర లో టచ్ అయింది. అంటే 45,904 ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది కిందకి 45,668 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి డైరెక్ట్గా it started shooting up and final close అయింది 46,188. కానీ అది దాంట్లో కూడా పెద్ద మూమెంట్ లేదు. అంటే బయర్స్ చేసేవాళ్ళు 45,200 కాల్ తీసుకున్న వాళ్ళు, సారీ 46,200 కాల్ తీసుకున్న వాళ్ళు, ఆర్ 46,000 పుట్ తీసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ పోయి ఉంటారు, క్యాపిటల్ పోయి ఉంటుంది వాళ్ళకి. ఇది జనరల్ అంటే ఈరోజు ఈవెంట్ డే కొన్నిసార్లు ఇట్లా జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం ఈరోజు ఏదో భారీ మూమెంట్ ఉంటుంది, అది కదలదు, అది అస్సలు కదలకుండా అట్నే ఉంటుంది త్రూ అవుట్ the day. ఈరోజు జరిగింది అదే జరిగింది. ఇది చాలామందిని ఈరోజు విసిగించి ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలామందికి రెస్ట్లెస్ ఫీలింగ్ ఉంటుంది, ఎందుకు కదలటం లేదని చెప్పని ఉంటుంది. కానీ మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళందరికీ కంపల్సరీగా వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి నేను నిన్న ఆల్రెడీ క్లియర్గా చెప్పాను, 695 దాటితే పైకి వెళ్తుంది, 695 బ్రేక్ అయితే కిందకి వెళ్తుందని చెప్పి చెప్పాను. అది 695 బ్రేక్ అయ్యి 21,658కి వెళ్ళింది. అది 25,000 మళ్ళీ పైకి ఓపెన్ అయింది, 21,785 780 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ బ్రేక్ అయింది, 21,695కి వచ్చింది. అది బ్రేక్ అయింది, 21,658 వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళింది, మళ్ళీ 21,695 క్రాస్ అయింది. మళ్ళీ ఆల్మోస్ట్ 830 అది దాన్ని లెవెల్ పైనకి వెళ్ళింది. మళ్ళీ క్లోజ్ అయింది 21,697 దగ్గర క్లోజ్ అయింది. ఏ లెవెల్ అయితే నేను మీకు రోజు గత 10 రోజుల నుంచి చెప్తూ వస్తున్నానో 21,695 ఈ లెవెల్ చాలా కీ అని చెప్పి అక్కడే క్లోజ్ అయింది. సో ఇప్పుడు మనకు డౌట్ ఏమొస్తుందంటే రేపు ఎలా ఉంటుంది? సో మనం ఆల్మోస్ట్ దీన్ని గత వారం 10 రోజుల నుంచి చూస్తూ వస్తున్నాము. 21,695, 21,435, 21,695, 21,197, 21,435 ఇలా తిరుగుతూ వస్తున్నారు కదా. ఈరోజు వచ్చిన ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్లీ 21,695 కన్నా 2 పాయింట్లు అప్ ఓపెన్ అయింది. సో రేపు కానీ అంత కరెక్ట్గా జరిగితే రేపు కానీ, ఎందుకంటే బ్యాంక్ స్టాక్స్ అన్నీ అప్ ట్రెండ్లో ఉన్నాయి, రిలయన్స్ అప్ ట్రెండ్లో ఉంది, టీసీఎస్ కూడా అప్ ట్రెండ్కి ఇప్పుడే వచ్చింది కాబట్టి most of the stocks up ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి రేపు మీకు 21,858 టచ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ క్రాస్ అయితే, అది కూడా కానీ క్రాస్ అయితే 21,934 is the level, అక్కడి వరకు వెళ్ళాలి. అది రేపు పొద్దున వెళ్తుందా, పొద్దున ఫ్లాట్గా ఓపెన్ అవుతుందా, లేదా అప్ ఓపెన్ అవుతుందా, దాని తర్వాత అప్ ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్తుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది NIFTY, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన కరెంట్ రేట్ ప్రైస్ ఉందా, ఓపెన్ కింద ఉందా కరెంట్ రేట్ ప్రైస్, ఈ రెండు పాయింట్లు ఫస్ట్ చెక్ చేసుకోండి. అలాగే మీరు రిలయన్స్ చెక్ చేసుకోండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెక్ చేసుకోండి, ఐసిఐసిఐ బ్యాంక్ చెక్ చేసుకోండి, ఇన్ఫీ, టీసీఎస్, ఈ 5 స్టాక్స్కి ఎక్కడ ఓపెన్ అయినాయి, ఓపెన్ పైన ఉందా కింద ఉందా అని చెక్ చేసుకోండి. If they are open below then wait for some time. అన్ని కానీ ఓపెన్ ఈ 5 స్టాక్స్ ఓపెన్ పైన ఉండి NIFTY అప్ ఓపెన్ అయ్యేదైనా NIFTY కూడా ఓపెన్ పైన కానీ ఉంటే దాని పొరపాటున కూడా వెంటనే సెల్లింగ్ ఇష్యూలోకి వెళ్ళకండి, కొంచెంసేపు వెయిట్ చేయండి, డైరెక్షన్ తెలుస్తుంది. ఇది జనరల్గా అబౌట్ ఈరోజు జరిగింది. ఈరోజు నిజంగా disappointing day for option buyers, option very good day for option sellers. And most of the ఎవరైతే దీని మీద టూ మచ్ హోప్స్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ చాలా డిసప్పాయింటింగ్ డే. అండ్ రేపు మార్నింగ్ మీరు వాచ్ చేయాల్సింది మళ్ళీ అగైన్ 21,695, అప్ సైడ్ వచ్చేది 21,858, డౌన్ సైడ్ వచ్చి 21,435, సారీ 452 అండ్ 435. ఈ లెవెల్స్ వాచ్ చేసుకుంటే మీ ట్రేడింగ్ చాలా సేఫ్గా ఉంటుంది అనుకుంటున్నాను. దీని అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఓపెన్, ఎక్కడ ఓపెన్ అవుతుందని చాలా ఇంపార్టెంట్. ఓపెన్ తర్వాత ఓపెన్ పైన ఉందా, పైన ఉందా, కరెంట్ రేట్ కింద ఉందా, open break or cross, simple. దీన్ని బేస్ చేసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం NIFTY ఎలా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకో. ఈరోజు ఆల్మోస్ట్ అన్ని స్టాక్స్ సపోర్ట్ చేశాయి, ఒక ICICI bank and Kotak bank ఇవి సపోర్ట్ చేయలేదు, మిగతావన్నీ రీజనబుల్గానే సపోర్ట్ చేసి రీజనబుల్గానే పైకి తీసుకెళ్ళాయి. ఈరోజు స్టార్ వచ్చేది మారుతి, అది ఇవాళ 4% పెరిగిపోయింది అది. ఎందుకంటే నేను మిమ్మల్ని చాలాసార్లు మీరు ఓన్లీ NIFTY BANKNIFTY కాకుండా మా స్టాక్స్ కూడా చూస్తుండండి అని చెప్పి నేను మీకు చెప్తూ వస్తున్నాను. ఈరోజు స్టాక్స్లో చూస్తే మీరు మారుతి మా దాంట్లో ఫస్ట్లో ఉంది అది. మారుతి, M&M అయితే ఈరోజు భారీగా పెరిగిపోయినాయి. అన్నీ లిస్ట్లో మనకు ఫస్ట్లోనే వచ్చి through out the day maintain అయినాయి అవి మన స్టాక్స్ లిస్ట్లో. మీరు ఈవెన్ మీరు స్ట్రైక్ ప్రైస్ మీద మీరు మారుతి ఆప్షన్ తీసుకున్నా అది మీకు ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది అనుకోవచ్చు, అంత మూమెంట్ ఉంటుంది. ఎందుకంటే స్టాక్స్ ట్రేడ్ చేసేటప్పుడు మీరు అట్ the money trade చేస్తే చాలు, మీరు స్ట్రైక్ ప్రైస్ మీద తీసుకుంటే that is sufficient for you. ఇది జనరల్గా అబౌట్ మార్కెట్ సంబంధించింది. సో రేపు ఆల్రెడీ ఎలా ఉండబోతుందో ఆల్రెడీ చెప్పాను కదా, 21,695 మీరు వాచ్ చేసుకోండి. 45,904 అగైన్ సేమ్ లెవెల్ బ్యాంక్ NIFTY కి వాచ్ చేసుకోండి. వాచ్ చేసుకొని try to take trading steps. ఇప్పుడు ఎలా మిగతా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ మీరు నేను ఆల్రెడీ మీకు NIFTY చెప్పాను, NIFTY స్టాక్స్ కండిషన్ చెప్పాను. ఈ లాస్ట్ చెప్పాల్సింది ఏంటంటే మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏదైతే ఉన్నాయో మీరు ఆప్షన్ బయర్స్ అయితే మీరు కంపల్సరీగా మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ రెన్యూ చేసుకోండి.
ఎందుకంటే మార్కెట్స్ నెక్స్ట్ 3-4 మంత్స్ అంటే up to April ending May వరకు markets are going to be very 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 వొలటైల్గా ఉంటాయి. అసలు ఇండియా విక్స్లు ఇవన్నీ బేకార్ టాపిక్స్, అవి పని కూడా చేయవు, వేస్ట్. దాన్ని అసలు ఇండియా విక్స్ 10, 11 ఉంటే అసలు కథలు చాలా స్టేబుల్గా ఉండాలి, కానీ ప్రీమియమ్స్ చాలా తక్కువ ఉండాలి. ఇప్పుడు మనకి ఎట్లా ఉన్నాయి చూడండి, అది అబ్నార్మల్గా తిరుగుతూ ఉన్నది పైకి కిందకి NIFTY and BANKNIFTY. So India VIX 11 మొన్న 14, 15కి వచ్చింది. మాకు అదే కోవిడ్ టైంలో అయితే 80 ఉంది, చాలా ఎక్కువ ఉంది కదా మనకి. సో అంటే ఫియర్ ఉన్నప్పుడు ఈ విక్స్ పెరుగుతుంది. ఇక్కడ ఫియర్ లేదు, ఎలక్షన్స్ ఉన్నాయని కొంచెం పెరుగుతున్నది అంతే, 3-4 పాయింట్స్ పెరిగింది అంతే, అంతకన్నా పెరిగేది ఏమి ఉండదు, అంతకన్నా మీకు ఇది చేసేది ఏమి ఉండదు. కానీ మీరు ఫాలో చేయాల్సింది ఓన్లీ ఈ ట్రెండ్ లెవెల్స్ని బేస్ చేసుకొని మీరు ఫాలో అవ్వాలి. ఆ ట్రెండ్ లెవెల్స్ మేము ఆల్రెడీ డైలీ పోస్ట్ చేస్తూ వస్తున్నాం, మా MARKETMADDY టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాం, ఇంటర్డే ఛానల్స్ పోస్ట్ చేస్తున్నాం. ఇన్ అడిషన్ టు that మీరు కంపల్సరీగా మా లైవ్ బై సెల్ సిగ్నల్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని మీరు కంపల్సరీగా ఫర్ ఆప్షన్ ట్రేడర్ అయితే అది కంపల్సరీగా మీరు వాడండి, వాడకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆ క్యాండిల్స్టిక్ చార్ట్స్ అది బేకార్, అది క్యాండిల్స్టిక్ చార్ట్స్ ప్యాటర్న్స్ ఇండికేటర్స్ వాడుతూ మీకు ఏమి రాదు. మీకు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్యాండిల్ అనేది ఫామ్ అయ్యేది 5 నిమిషాలు, మీ అది టైం కంప్లీట్ అయిన తర్వాత అది పోస్ట్ మార్టం లాగా, అంటే క్యాండిల్ ఫామ్ అయిన తర్వాత మీరు చూస్తారు, ముందు చూడరు. మన దాంట్లో ఏంటంటే మీకు ముందు సిగ్నల్స్ వస్తాయి. ఇన్ అడిషన్ టు that ఏంటంటే నెక్స్ట్ 4 మంత్స్ వరకు, నెక్స్ట్ 3-4 మంత్స్ వరకు బాగా వొలటైల్గా ఉంటుందని చెప్పాను కదా. ఈ వొలటైల్ దాంట్లో ఏంటంటే మీరు ఓన్లీ NIFTY BANKNIFTY చేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. మీరు షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళైతే మీరు మర్చిపోవచ్చు, అయ్యా అసలు స్ట్రాడిల్ స్ట్రాంగిల్ చేయడం వేస్ట్ అది. ఈ ఇంత అబ్నార్మల్ మూమెంట్స్లో పొరపాటున మీరు క్యారీ ఫార్వర్డ్ చేశారంటే మీకు వాష్ అవుట్ అయ్యి. ఇంకా ఇటువంటి టైంలో మీరు స్టాక్స్కి కానీ షిఫ్ట్ అయ్యారనుకోండి, స్టాక్ ఆప్షన్స్కి, దాంట్లో అయితే it will not get affected. కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ M&M, అది ఓన్లీ NIFTY ఆటోతో ఎఫెక్ట్ అవుతుంది, అంతేగాని NIFTY BANKNIFTY కింద పడిపోయినా సరే కొన్నిసార్లు పెరుగుతూనే ఉంటాయి. BANKNIFTY పెరిగి పడి -300 ఉన్నా సరే ఇన్ఫీ అయితే అట్నే ఉంటుంది కదా, ఇన్ఫీ అప్ ఉంటుంది. స్టాక్స్కి సంబంధం ఉండదు ఒకదానికి ఒకదానికి, వాటి ట్రెండ్ లెవెల్స్ని బేస్ చేసుకొని కంటిన్యూస్గా పైకి కిందకి తిరుగుతూనే ఉంటాయి. అందుకని మా ఏవైతే స్టాక్స్ ఉన్నాయో you try to subscribe to stocks and try to see live stocks మీరు వాడుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు అంటే మీకు NIFTY బ్యాంక్ NIFTY లో మీకు మనీ వస్తుందా లేదా అనేది నాకు తెలియదు, కానీ ఎందుకంటే వొలటాలిటీ చాలా ఎక్కువ ఉంది దీంట్లో. అందుకోసం మన సిగ్నల్స్ ట్రేడ్ చేస్తే మార్నింగ్ ఫస్ట్ 1 అవర్లోనే మినిమం డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మీరు 10:30 to almost 1:30 వరకు ట్రేడ్ చేయకండి, ఎందుకంటే స్టాప్ లాస్ ట్రిగర్ అవుతాయి, మూమెంట్ ఉండదు కాబట్టి. మళ్ళీ 1:32 తర్వాత మీరు ట్రేడ్ చేయండి, మీకు మొమెంటం ఉంటుంది కాబట్టి మీకు రీజనబుల్గా వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది ఫర్ NIFTY బ్యాంక్ NIFTY లో. అలా కాకుండా మీరు స్టాక్స్ ట్రేడ్ చేశారనుకోండి, మీరు మార్నింగ్ మార్నింగ్ మీకు లిస్ట్లో బై సైడ్ ఒక 2-3 స్టాక్స్ దొరుకుతాయి, లెఫ్ట్ సైడ్ 2-3 స్టాకులు దొరుకుతాయి. ఇవేంటంటే మీకు టీసీఆర్ బేస్డ్ లెవెల్స్. సో మీకు ఏదైనా టీసీఆర్ క్రాసింగ్ అని కనిపిస్తున్నది అనుకోండి, అక్కడ ఎంట్రీ సిగ్నల్ టీసీఆర్ అని వచ్చింది అనుకోండి, మీరు హ్యాపీగా దాన్ని కొనుక్కొని పెట్టుకుంటే మీకు అరగంట లోపల మనీ వస్తుంది. అది ఎందుకంటే మీ అందరికీ తెలుసు, టీసీఆర్ క్రాస్ అవుతున్నదంటే అది షూర్గా అప్ వెళ్తుంది, టీసీఆర్ బ్రేక్ అవుతున్నదంటే అది షూర్గా డౌన్ వెళ్తుందని. It is 200% proved rule అది ఫర్ అస్. ఇన్ఫ్యాక్ట్ మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, నా ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా తెలిసి ఉంటుంది, టీసీఆర్ బ్రేక్ అయితే షూర్ ఫాలో అవుతుంది, టీసీఆర్ క్రాస్ అయితే షూర్గా పెరుగుతుంది. అలా స్టాక్స్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 27 stocks we are giving. So you try to see that stocks and try to trade stocks. ఒకసారి మీరు స్టాక్స్కి స్లోగా ట్రేడ్ చేయడం అలవాటు పడ్డారనుకోండి, మీరు ఎక్కువ దీని మీద BANKNIFTY NIFTY మీద మీరు టూ మచ్ కాన్సన్ట్రేట్ చేయరు. ఎందుకంటే ఆ వొలటాలిటీ తట్టుకోవడానికి చాలా కష్టం. ఎందుకంటే చాలా ఇబ్బందికరమైన వొలటాలిటీ ఉంటుంది, దాన్ని చేసి చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఆప్షన్ తీసుకున్నారు అనుకోండి, మీకు పొద్దున్నే ఒక 2000 రూపాయలు లాస్ వచ్చింది అనుకోండి, అంతే దాన్ని పూడ్చేదానికి మీరు దాన్ని వెనకబడతారు. ఆ ప్రాసెస్లో ఇంకా ఎక్కువ పోతూనే ఉంటుంది. సో అందుకోసం అని చెప్పని మీరు అదే మీరు స్టాక్ ట్రేడ్ చేశారనుకోండి, స్టాక్లో ఏంటంటే మీకు లిస్ట్లో మన దాంట్లో వస్తుంటాయి, ఇది ఇలా బైలో ఇలా వచ్చాయి, సెల్లో ఇలా ఉంటుందని వస్తుంటుంది. Sell stocks buy stocks separate అయి ఉంటాయి మన దాంట్లో. సో మీరు బయర్ అంటే ఆప్షన్ బయర్ అంటే బై సైడ్ కాల్ ఆప్షన్ తీసుకోవచ్చు. అదే మీకు డౌన్ సైడ్ కానీ ఉన్నారనుకోండి, సెల్ సైడ్ కానీ అంటే పుట్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఇదే అబౌట్ జనరల్గా మార్కెట్ మన దీనికి సంబంధించింది, మా లైవ్ సిగ్నల్ సంబంధించింది. మీరు subscribe to Market Maddy if are happy with us. Trading అంటే రిమెంబర్, ట్రేడింగ్ అంటే we are not fighting with anybody, we are not fighting with indicators, we are not fighting with anybody. Nifty, bank Nifty trade చేసేదానికి అసలు మీకు యూఎస్ డేటా అవసరమే లేదు. ఇది ఫస్ట్ అండర్లైన్ చేసుకోండి. You don't need, మీకు ఏ US data, UK data, European data ఇవి ఏవి అవసరం లేదు. మీరు NIFTY, BANKNIFTY ట్రేడ్ చేసేవాళ్ళు అయితే మీకు కావాల్సిందల్లా Reliance, Infy, TCS, HDFC bank, ICICI bank, Kotak bank, నేను ఇచ్చే రోజు ఆ 10 స్టాక్లు ఏదైతే ఉన్నాయో వాటి వాటి లెవెల్స్ మాత్రమే కావాలి. Plus Nifty, bank Nifty trend levels కావాలి. ఇది మీరు అర్థం చేసుకున్న రోజు మీకు అసలు సమస్యలే ఉండవు, ట్రేడింగ్లో టెన్షనే ఉండదు. ఎందుకంటే మీరు ఆ క్యాండిల్ స్టిక్స్ అనేది చూడడం మానేస్తారు. సో మీకు టెన్షనే ఉండదు, ఓన్లీ లెవెల్స్ బేస్డ్ ట్రేడింగ్ చేసుకుంటారు. So subscribe to Market Maddy if are happy with us. మీరు కంపల్సరీగా మా లైవ్ బైసెల్ సిగ్నల్స్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యువల్ కంపల్సరీగా చేసుకోండి. రెన్యువల్ చేసుకోకపోతే you are missing a lot అని నేను అనుకుంటున్నాను. So subscribe to Market Maddy. Thank you.